ఇచ్చెదను.
స్తోత్రం చెప్పండి. అంటే వారు ఎప్పుడైతే మనము ఆయన మాట శ్రద్ధగా వింటామో, ఆయన వాక్యం అనుసరించే వారు, ఆయనకు లోబడే వారుగా ఉంటాము. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. నిజమండి, యాకోబు ఒకసారి నాహోరు పట్టణానికి వెళుతూ వెళుతూ నాకు అన్నను మోసం చేసి వెళ్తున్నప్పుడు ఒక రాత్రి తలగొడ తీసి, రాయి తీసి తలగొడ చేసి పండుకున్నాడు. ఆ రాత్రి ఆకాశం ముచ్చివేయబడ్డది. దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నాయి. అది దర్శనాన్ని చూశాడు యాకోబు గారు. ఓ, నిజంగా ఇది దేవుని సన్నిధి సముఖం అని చెప్పి ఆ రాయిని అక్కడ నిలబెట్టి ఆ రాయి కోన మీద నూనె పోసాడు. నూనె పోసి ఏమన్నాడంటే, దేవుని మందిరమే అయా, మరి నేను నా తండ్రి ఇంటికి మరలా తిరిగి వచ్చినప్పుడు క్షేమంగా వస్తే కనుక, నాకు ఆహారం ఇస్తే కనుక, వస్త్రాలు ఇస్తే కనుక, నువ్వు నాకు తోడుంటే కనుక, నన్ను కాపాడితే కనుక, ఇదిగో నాకు ఇచ్చి ఆవత్తులో నీకు ఇస్తానని చెప్పి మొక్కుబడి చేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి. నిజమే, యాకోబు వెళ్ళిన ప్రతి స్థలంలో దేవుడు ఉన్నాడు. యాకోబు అడుగుపెట్టి ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదించాడు, సమృద్ధించాడు. దేవునికి ఇచ్చిన మాటను మరిచి అక్కడే ఉండిపోతే దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత యాకోబు ఏం చేశాడంటే, దేవుని పిలుపు మేరకు అంటే ఏం చేశాడంటే, ఆ నాహోరు పట్టణం నుంచి మరలా తిరిగి రావటం మొదలు పెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఆది కాండము 32వ అధ్యాయం 24వ వచనంలో చూడొచ్చు. యెషయా గ్రంథంలోకి వచ్చినప్పుడు ఒక మాట ఉంటుంది చూడండి, 41వ అధ్యాయం 8వ వచనం కానించి ఆ యాకోబును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అమ్మా, యెహోవాను నేనే, అమ్మా, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను ఇచ్చేవాడును కాను.
యెహోవాను నేనే, యెహోవా నేనే, ఇదే నా నామము, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడను కాను. నాకు రావాల్సిన స్తోత్రమును
నాకు రావాల్సిన స్తోత్రమును అక్కడికి వెళ్ళకూడదు.
విగ్రహములకు చెందనీయను.
యెషయా గ్రంథం 41వ అధ్యాయము 8వ వచనంలో ఏముంది?
నా సేవకుడైన ఇశ్రాయేలు,
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు,
నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా,
అబ్బా, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, భూ దిగంతముల నుండి
భూదిగంతముల నుండి నేను పట్టుకున్న దానిని
నేను పట్టుకున్న దానిని కొనల నుండి పిలుచుకున్న వాడా, నీవు నా దాసుడవని.
కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొని ఉంటిననియు
స్తోత్రం చెప్పండి గట్టిగా. చదవ తల్లి.
నేను నీతో చెప్పి ఉన్నాను,
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకు, నేను నీ దేవుడునైనా ఉన్నాను, దిగులు పడకు, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడు నేనే.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడైన నీ దేవుడై ఉన్నాను ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవాడను నేనే.
స్తోత్రం చెప్పండి. ఎందుకు చేస్తానన్నాడు సహాయము?
హల్లెలూయా.
నిన్న ఒక ఆయన అంటున్నాడు రాత్రి, పాస్టర్ గారు మిమ్మల్ని బాధ పెట్టాడు ఒక ఆయన, ఆ కేసులు పెట్టి ఈ కేసులు పెట్టించి అవి పెట్టించి ఇవి పెట్టించి ఈనాడు 3 కోట్ల రూపాయలంట అప్పు అయిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరలా ఈ గ్రామానికి రావడానికి చాలా ముఖం చెల్లటం లేదండి. మేము ఆల్రెడీ చెప్పామండి, వాళ్ళ జోలికి వెళ్ళకరోయ్, ఆ లోచు తీయకురోయ్ అని చెప్పామురా బాబు పాస్టర్ గారు, వినలేదు ఆ వ్యక్తి అని చెప్పుకొస్తున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమే కదా. కిందకు వచ్చినాడు యెషయా గ్రంథంలో కిందకు వస్తే ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? 10వ వచనంలోన ఏమన్నాడు ఆయన?
నీ మీద కోపపడిన వారందరూ
నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయమందుదురు, నీతో వాదించేవారు మాయమై నశించిపోతారంట, కనపడరు.
సిగ్గుపడి విస్మయమొందెదరు. నీతో వాదించేవారు మాయమై నశించిపోదురు.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజమండి, మనం దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే ఇటు యాకోబు కోసం చెప్తున్నాడు, యాకోబు నాహోరు పట్టణం యాకోబు రా అన్నప్పుడు యాకోబు గారు నాకు పనులు ఉన్నాయి, వ్యాపారం ఉంది, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఒంట్లు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పదవులు ఉన్నాయి అని చెప్పుకుని రాలేదు. కానీ దేవుడు పిలవగలట్టు నాహోరు పట్టణం ఉన్నది ఉన్నట్టుగా ఉన్న పాటను విడిచి ప్రభువును సేవించడం మొదలు పెట్టిన. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నిజంగా యాకోబుని ఎంతగా దీవించాడంటే అంతగా ఆశీర్వదించేశాడు. ఈరోజు నీ కుటుంబము నీవు ఆశీర్వాదకరముగా ఉండాలి అని అంటే ఏం చేయాలంటే సమ్మతించి నీవు దేవుని మాటను చెప్పండి, వినేవారుగా ఉండాలి.
వినాలి.
ఎవరి మాటలు వినాలంట?
దేవుని మాట.
దేవుని మాటలు వినాలి. చాలా మంది అన్ని మాటలు వింటాం అమ్మా, అందరూ అన్ని వార్తలు వింటాం, అన్ని కార్యక్రమాలు పాల్పంపులు పొందుతాం. దేవుని వాక్యం వినాలంటే, దేవుని సన్నిధిలో ఉండాలంటే చాలా కష్టముగా మనకి ఉంటుంది. మరి కష్టముగా మనకున్నప్పుడు దేవుడు మనల్ని ఎలా దీవిస్తాడు, ఎలా ఆశీర్వదిస్తాడు? నేటికి 3 దినాలు అక్కడ వారు అన్నపానములు మానుకుని పనులు మానుకుని అక్కడే ఉన్నారంట. ప్రభు యొక్క కనికరం వారి మీదకి వచ్చింది. దేవుని యొక్క కనికరము నీ మీదకి రావాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజం ఆశీర్వదించాలంటే ఆయన వాక్యంతో మనతో ఏం మాట్లాడుతున్నాడో, మనల్ని ఏ విధంగా నడుచుకో, ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడో ఆ విధముగా మనము నడుచుకున్నప్పుడు స్తోత్రం చెప్పండి, కోల్పోయినవన్నీ కూడా మరలా తిరిగిస్తాడు.
హల్లెలూయా.
2 రాజుల గ్రంథం 8వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల్లో మనము చూడొచ్చు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
2 రాజుల గ్రంథము 6వ అధ్యాయం 8వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట చూసుకుని ముగించుకుందాం చూడండి. 2 రాజుల గ్రంథము 6వ అధ్యాయము 8వ అధ్యాయం 6వ వచనంలో అమ్మా, 2 రాజుల గ్రంథం 8వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు.
సిరియా రాజు ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు
ఒకనాడు ఎలీషా అమ్మా తన బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోతున్నాడు.
తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోవుచున్నాడు. 7 సంవత్సరములు
నీకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. నీవు 7 సంవత్సరములు ఈ దేశంలో క్షామము కలుగునని చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటి వారు ఇచ్చట నుండుట అనుకూలం.
దేశములో క్షామం కలుగునని చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట నుండుట అనుకూలము. అచ్చటికి పోవుడనగా
ఎక్కడ పోమన్నాడు? ఇక్కడ ఉండడం అనుకూలం కాదు, అచ్చట కంటే ఇక్కడ పోమన్నాడు, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళమన్నాడు ఈ దైవజనుడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అమ్మ, ఆస్తులు విడిచిపెట్టుకుని, భూములు విడిచిపెట్టుకుని, బంధువులు విడిచిపెట్టుకుని, కుటుంబాన్ని విడిచిపెట్టుకుని, అన్నదమ్ములు విడిచిపెట్టుకుని, బిడ్డలు తీసుకుని ఎక్కడికో వెళ్ళి బ్రతకాలంటే కష్టం కాదా? స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అనాలి. నేను చెప్తే చెప్పు కానీ అలా చెప్తావేంటి బాబు, వీళ్ళందరినీ విడిచిపెట్టుకుని ఎక్కడికి ఉంటారు కాక ఎక్కడో అక్కడెక్కడ నేను అలా బ్రతకాలని చెప్పాలి ఆమె. కానీ అలాగ అనలేదంట. దైవజనుడు చెప్పినట్టు ఏం చేసిందంట ఆమె? చదవరా తల్లి.
ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చెప్పున
ఆశ్రీ లేచి దైవజనుడు చెప్పిన మాట చెప్పిన చేసి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోయిందంట.
చేసి తన ఇంటి వారిని తోడుకుని ఫిలిష్తీయుల దేశమునకు పోయి
స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజము, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిన తర్వాత 7 సంవత్సరములు గడిచిన తర్వాత ఆమె మరలా దైవజనుడు చెప్పినట్టుగా మరలా తన స్వదేశానికి వచ్చిందంట.
వచ్చి
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
వచ్చినప్పటికి భూములు కావచ్చు, పశువులు కావచ్చు, అంట్లు కావచ్చు, ఆస్తి సమస్తమును.
రాజు దైవజనుని పనివాడగు.
హల్లెలూయా. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ మందిరం ఇలాగ ఆవరణాలు ఉన్నాయి. ఒక వారం రోజులు ఒకవేళ మధ్యలో రాకపోతే నానా విధాలుగా ఈ చుట్టూను అల్లరి అల్లరి చెత్త చేదారం అన్నట్టు నానా రకాల మనుషులు లేకపోతే ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా చేసేవారుగా ఉన్నారు. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అక్కడ ఆమె లేకపోతుంటే ఏం చేస్తున్నారు తెలుసంట? ఆమె అన్ని కూడా స్వాధీనపరిచేసుకున్నారంట. స్వాధీనపరుచుకున్నప్పుడు ఆమె ఎవరిని ఆశ్రయించింది? అక్కడ రాజును. అక్కడ సేవకుడు అంటున్నాడు, ఇదిగో ఆ బిడ్డ యొక్క తల్లి ఎదుట నిలబడి ఉన్నది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నిజము, ఏదైతే నువ్వు కోల్పోయావో అది కోల్పోయినది నీకు నేను అప్పగిస్తానని చెప్పి రాజు అక్కడ ఆమెకి ఆశ్రయముగా నిలబడ్డాడు. దానికి కారణం ఏంటంటే పడుతుంది. స్తోత్రం చెప్పండి. ఈ రోజున దేవుని మాటను వాక్యమును విని, దేవుని మాటను విని ఆ వాక్యమును అనుసరించి చెడిపోయిన వారు ఎక్కడా కూడా లేరు, దాఖలాలు కనబడట్లేదు కనుక నిజమే చెప్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు, నువ్వు దేవుని వాక్యమును విని దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని తట్టు పరిపూర్ణంగా నువ్వు తిరిగితే నీ కుటుంబమును నిన్ను సమృద్ధిలో దేవుడు ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అందుకు నేడు సమతించి నీవు ఆయన మాట వినినప్పుడు భూమి యొక్క మంచి పదార్థములను నిన్ను భుజింపనించి ఇస్తాడట, నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచుతాడట దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. చేరిన మీ అందరిని కూడా దేవుడు సమృద్ధిలో నడిపించునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు అనుగ్రహించుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, ఆశ్చర్యకరుడు, గొప్ప.